సమాజానికి మంచి చేసిన ఓ పెద్దాయనకు సన్మాన కార్యక్రమం పెట్టారు. ఆయన చేసిన అభివృద్ధి పనులు, తీసుకొచ్చిన సంస్కరణల గురించి చెబుతూ తెగ పొగిడేశారు. ఇక ఆ తర్వాత ఆయనకు శాలువా కప్పి పూల బొకే ఇస్తే, ఈ పూలతో నేనేం చేసుకుంటాను? అరడజను అరటిపళ్ళు తెచ్చి ఉంటే మూడు పూట్ల కడుపు నింపుకునేవాడిని కదరా అని అన్నారాయన. దీంతో అక్కడున్న వారంతా షాకైపోయారు. స్వాతంత్ర ఉద్యమకారుడిగా, ముఖ్యమంత్రిగా సేవలు అందించిన ఈ మహానుభావుడు ఇంత పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నాడా అని అంతా బాధపడ్డారు. ఆ పెద్దాయనెవరో కాదు, ఆంధ్రకేసరి tanguturi prakasam panthulu. కాస్ట్లీ లీడర్గా ఉన్న ఆయన ఒక్క పూట కడుపు నింపుకోవటం కోసం ఎందుకు బాధలు పడ్డారు? కాంగ్రెస్ అధిష్టానం పంతులుగారిపై కక్ష కట్టిందా? పంతులుగారిని మోసం చేసింది ఎవరు? ఒంగోలుకు సమీపంలోని వినోదరాయునిపాలెంలో ఓ పేదింటిలో పుట్టారు టంగుటూరి. తండ్రి గోపాలకృష్ణయ్య, తల్లి సుబ్బమ్మ. టంగుటూరికి 11 ఏళ్ల వయసు వచ్చేసరికి తండ్రి మరణించాడు. కుటుంబ భారమంతా తల్లి సుబ్బమ్మపైనే పడింది. పిల్లలను తీసుకుని ఒంగోలుకు తీసుకొని వచ్చేసి చిన్న భోజనశాలను నడిపి పిల్లల బాధ్యత చూసుకుంది సుబ్బమ్మ. టంగుటూరి గారి బాల్యమంతా ఒంగోలు, అద్దంకి, నాయుడుపేట ప్రాంతాల్లోనే గడిచింది. 4వ క్లాస్ చదివేటప్పుడు 3 రూపాయల పరీక్ష ఫీజు లేక తల్లి పరిస్థితిని అర్థం చేసుకొని బావగారి సాయం అడగటానికి వెళ్లారు prakasam panthulu. తన ఊరుకు 25 మైళ్ల దూరంలో ఉన్న వాళ్ళ బావగారింటికి కాలినడకన వెళ్లారు. తీరా చేసి బావగారింటికి వెళితే నా దగ్గర మాత్రమే ఎక్కడున్నాయిరా అన్నాడాయన. చేసేదేముంది అనుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ 25 మైళ్లు తిరిగి నడుచుకుంటూ ఇంటికొచ్చేశారు. తెలిసిన వారి దగ్గర తెరిచి చెయ్యి చాచి సాయమడగటం ఇష్టం లేని సుబ్బమ్మ కొడుకు పరిస్థితి చూసి విలవిలలాడిపోయింది. దీంతో సుబ్బమ్మ తన పెళ్లినాటి పట్టుచీరను అమ్మి ఆ 3 రూపాయల ఫీజు కట్టి పంతులుగారు పరీక్ష రాసేలా చేశారు. ఓ పక్క పేదరికం పీడిస్తున్నా చదువుపై ఉన్న మమకారంతో చదువుని కంటిన్యూ చేశారు. తన గురువు అయిన హనుమంతరావు నాయుడుతో కలిసి రాజమహేంద్రవరం వెళ్లారు. ప్రకాశం గారికి న్యాయవాది కావాలనే బలమైన కోరిక ఉన్నప్పటికీ మెట్రిక్యులేషన్ పరీక్షలోనే పాస్ కాలేదు. దానికి కారణం ఆయనకు స్నేహితులు ఎక్కువ. అంతకుమించి ఆయనకు నాటకాలంటే చెప్పలేనంత పిచ్చి. ఒక పక్క నాటకాలలో వేషాలు వేస్తూనే పట్టుదలతో చదివి మద్రాసుకు వెళ్లి అక్కడ లా కాలేజీలో చదివి రాజమహేంద్రవరంలో న్యాయవాది వృత్తిని ప్రారంభించారు. అనంతరం తనకిష్టమైన ప్లీడరీ పరీక్షలో పాసయ్యారు టంగుటూరి. అక్కడితో సంతృప్తి పడకుండా ఇంగ్లాండుకు వెళ్లి బారిస్టరై తిరిగి వచ్చారు. అనంతరం మద్రాస్ మైలాపూర్ అరవ మేధావులతో పోటీపడి ఆ రోజుల్లోనే అంటే 1917-18 నాటికి రోజుకు 1000 రూపాయల ఫీజు తీసుకునే స్థాయికి చేరుకున్నారు. అలా వచ్చిన సంపాదనతో కోస్తా జిల్లాలన్నింటిలో భూములు, బంగ్లాలు కొనే రేంజ్కు ఎదిగారు పంతులుగారు. ఇంగ్లాండుకు వెళ్లకముందే రాజమహేంద్రవరంలో చాలా తక్కువ కాలంలోనే పేరు ప్రఖ్యాతలతో పాటు డబ్బు కూడా బాగా సంపాదించారు. దీంతో రాజమహేంద్రవరానికి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు కూడా.
అప్పటికి ఆయన వయస్సు కేవలం 30 సంవత్సరాలే. ఆయన రాజకీయ జీవితం ఇక్కడే మొదలైంది. ఆ తరువాతే ఇంగ్లాండుకు వెళ్లారు. ఆయన దేశానికి తిరిగి వచ్చిన టైంకి స్వాతంత్ర్యం కోసం ఆందోళనలు మరింత ఎక్కువయ్యాయి. దాదాబాయి నౌరోజీ ఆధ్వర్యంలో రాజకీయాల్లోకి వచ్చేశారు. స్వాతంత్ర పోరాట ఉద్యమంలో చురుకుగా పాల్గొంటూ తక్కువ కాలంలోనే జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షించారు. గాంధీజీ పిలుపుతో తన ప్లీడర్ వృత్తిని పూర్తిగా వదిలి జాతీయోద్యమంలోకి ఉరికాడు. తన సర్వస్వాన్ని ప్రజాసేవకే అంకితం చేశాడు. లాయర్గా ఎంతో మందిని జైళ్ల నుంచి బయటకు తెచ్చిన ఆయన ప్రజల కోసం తాను స్వచ్ఛందంగా జైలు శిక్షను అనుభవించాడు. గాంధీజీ ఆశయాల ప్రచారం కోసం స్వరాజ్య పత్రికను స్థాపించి గాంధీజీకి నిజమైన అనుచరునిగా ఆయన మెప్పును పొందాడు. prakasam panthulu గారికి అసలు ఆంధ్రకేసరి అనే బిరుదు ఎలా వచ్చింది అనే డౌట్ ఉంటుంది. ఈ బిరుదు వెనుక పెద్ద స్టోరీనే ఉంది. సైమన్ కమిషన్ ఏర్పాటు చేసిన రోజులవి. అప్పుడే బ్రిటిషర్స్ సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చింది. అప్పటి కాంగ్రెస్ నేతలు సైమన్ కమిషన్లో భారతీయులు లేరు అంటూ కమిషన్ రాకను వ్యతిరేకిస్తూ ఆందోళనకు పిలుపునిచ్చారు. జాతీయ నాయకుల పిలుపుతో ప్రజలంతా నల్లజెండాలతో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చి సైమన్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అలా మద్రాస్కి వచ్చిన సైమన్ కమిషన్ను అడ్డుకునేందుకు వచ్చిన ఆందోళనకారులను పోలీసులు అడ్డగించారు. పరిస్థితి అదుపు తప్పటంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఓ యువకుడు అక్కడికక్కడే చనిపోయాడు. ఆ యువకుడి మృతదేహాన్ని తీసుకోవటానికి ప్రజలు ముందుకు వస్తున్నారు. ఎవరైనా ముందుకు వస్తే కాల్చిపడేస్తాం అంటూ పోలీసులు హెచ్చరించారు. అప్పుడే prakasam panthulu గారు ముందుకు వెళ్లి తన షర్టు బటన్స్ తీసి గుండెను చూపించి, గుండుతో ముందు నన్ను కాల్చండి అని పోలీసులకు సవాల్ చేశారు. దీంతో ప్రకాశం గారికి ఆయన అనుచరులకు పోలీసులు దారి ఇచ్చారు. ఈ ఘటన తర్వాత నుంచే ఆంధ్రకేసరి అని పిలవటం మొదలుపెట్టారు. 1941లో గాంధీ మొదలుపెట్టిన సత్యాగ్రహ దీక్షలో దక్షిణ భారత్ నుంచి పాల్గొన్న మొట్టమొదటి వ్యక్తి prakasam panthulu గారే. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు prakasam panthulu గారిని 3 ఏళ్లు జైలులో వేశారు బ్రిటిషర్స్. 1945లో జైలు నుండి విడుదలైన తర్వాత దక్షిణ భారతదేశంలో పర్యటించి ప్రజల కష్టాలను దగ్గర నుంచి తెలుసుకున్నారు. దీంతో 1946లో మద్రాస్ ప్రెసిడెన్సీకి జరిగిన ఎన్నికలలో ప్రకాశం గారు ముఖ్యమంత్రి అయ్యారు. తమిళుడు అయినప్పటికీ prakasam panthulu గారికి కామరాజు గారు సపోర్ట్ చేయటంతో ఆ ఎన్నికలలో prakasam panthulu గారు గెలిచారు. అప్పుడు పంతులు గారికి పోటీగా నిలబడి ఓటమి పాలైంది రాజాజీ గారు. కానీ ఆ ప్రభుత్వం 11 నెలలు మాత్రమే పనిచేసి ఓడిపోయింది. అయితే గాంధీజీ కొందరి చెప్పుడు మాటలు విని prakasam panthulu గారిని తప్పుబట్టారు. అయినా సరే ఏమాత్రం వెనకడుగు వేయలేదు టంగుటూరి. కాంగ్రెస్లో ఉండి కాంప్రమైజ్ కాలేక ఆ పార్టీని వీడి ప్రజా పార్టీని స్థాపించి ప్రచారం చేసినప్పటికీ ఆయన మళ్లీ అధికారంలోకి రాలేకపోయారు.
ఇక ఈ టైంలోనే 1952లో పొట్టి శ్రీరాములు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో వారికి మద్దతుగా prakasam panthulu ఉద్యమంలో పాల్గొన్నారు. భాష ఆధారంగా రాష్ట్రాలను ఏర్పాటు చేసినప్పుడు తెలుగులో మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం ఎందుకు ఇవ్వరు అని నెహ్రూ ముందుకు రూపాయి నోటు విసిరి, చూడండి, ఈ రూపాయి నోటులో ఒక్క రూపాయి అని తెలుగులో రాసి ఉంది, మాకు ప్రత్యేక రాష్ట్రం ఎందుకు ఇవ్వరు అని నిలదీశారు. అయినా సరే భారత సర్కారు ఆంధ్ర రాష్ట్రం గురించి ఆలోచించలేదు. దీంతో పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్షను కొనసాగించారు. అలా పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణం తర్వాత 1953 అక్టోబర్లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసి తీర్మానం చేయించి కర్నూలు రాజధానిగా రాష్ట్రాన్ని సాధించి నెహ్రూ గారి కోరిక మేరకు prakasam panthulu గారు మొదటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇలా ముఖ్యమంత్రి అవగానే అలా కృష్ణా బ్యారేజీ నిర్మాణం చేపట్టారు prakasam panthulu. అటు తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. అయితే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేయటంతో prakasam పంతులుపై అప్పటి నేతలకు పీకల దాకా కోపమున్నా ఎక్కడా బయటకు చూపించేవారు కాదు. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేయడం ఇష్టం లేక ఆ విషయాన్ని ధైర్యంగా చెప్పి prakasam panthulu గారికి వ్యతిరేకంగా గళం విప్పే ధైర్యం లేక నెహ్రూ గారికి పంతులు గారిపై చాడీలు చెప్పటం మొదలుపెట్టారు. చాడీలు చెప్పే గ్యాంగ్లో మొదటి వరుసలో సి రాజగోపాలాచారి మొదట ఉండేవారు. ఎందుకంటే ఎన్నికలలో prakasam panthulu తనను ఓడించారన్న కసి ఉండేది. దీంతో రాజాజీ చెప్పే పితూరీలతో జవహర్లాల్ నెహ్రూ ప్రకాశం మీద కోపం పెంచుకున్నారు. అలా దురాశపరుల మూలంగానూ శాసనసభ స్పీకర్ తెలివి తక్కువతనం కారణంగానూ ఒకే ఒక్క సీటు తేడాతో 1953 అక్టోబర్లో ఏర్పడిన ఆంధ్ర రాష్ట్ర తొలి మంత్రివర్గం నవంబర్ 1954 నాటికి కుప్పకూలిపోయింది. టంగుటూరి ప్రకాశంపై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. అది కుట్రపూరితంగా నెగ్గించిన తీర్మానమని అందరికీ తెలుసు. అయినా సరే prakasam panthulu తన రాజీనామా సమర్పించి పదవి నుండి తప్పుకోవటంతో రాష్ట్రపతి పాలన వచ్చింది. prakasam పంతులని తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చి తన ఆధీనంలో పనిచేయించాలన్నది నెహ్రూ పట్టుదల. కాని అందుకు ప్రకాశంలోని ఆత్మాభిమానం అంగీకరించలేదు. ప్రకాశం గారికి వ్యతిరేకంగా ఓటు వేసిన వారు తమ తప్పు తెలుసుకొని మళ్లీ ఓటింగుకు వెళ్దామని బతిమాలారు. కాని వినకుండా శాసనసభ నుండి తిన్నగా గవర్నర్ వద్దకు వెళ్లిన తన రాజీనామాను సమర్పించిన నిఖార్సైన వ్యక్తి prakasam panthulu. ఆ తర్వాత ప్రజాపార్టీ, కాంగ్రెస్ పార్టీలు కలిసి తిరిగి ఎన్నికల్లో మళ్లీ గెలిచాయి. ప్రజలంతా మళ్లీ ప్రకాశం గారే ముఖ్యమంత్రి కావాలని అనుకున్నారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం మాత్రం అందుకు ఒప్పుకోలేదు. అప్పటి కాంగ్రెస్ అధ్యక్షులు చేబర్ లాల్ బహదూర్ శాస్త్రి స్వయంగా విజయవాడ వచ్చి prakasam panthulu ముఖ్యమంత్రి కాకుండా చేయాల్సిన అన్ని పనులూ చేశారు.
కాంగ్రెస్ తనకు వ్యతిరేకంగా పనిచేస్తుందని తెలిసినా సరే ప్రజలు మద్దతు ఉంటే సీఎం అవుతాం, లేదంటే లేదు అన్న ఒకే ఒక ధీమాతో విజయవాడ మండుటెండలో నెత్తిన తడిగుడ్డ వేసుకుని పక్కనే ఉన్న పల్లెటూరికి వెళ్లారు. అప్పటికి ఆయన వయస్సు 83 ఏళ్లు. ఆ ఎండలోనే తిరిగి వచ్చి గెస్ట్ హౌస్లో నిద్రపోతే కాంగ్రెస్ అధిష్టానం మాత్రం ఆయన పెద్దవారయ్యారు కదా అన్న సాకు చూపించి పక్కన పెట్టేయటానికి కుయుక్తులు పన్నారు. prakasam panthulu గారి స్థానంలో గోపాలరెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించారు. అలా ప్రకాశం గారి చివరి రోజుల్లో ఆయన ద్వారా ఎదిగిన వారే రాజకీయ ద్రోహం చేశారు. ఆయనతో ఉంటూ రాజకీయ ఓనమాలు నేర్చుకున్న వారే వెన్నుపోటు పొడిచారు. 1955లో మధ్యంతర ఎన్నికలు వచ్చినప్పటికీ ప్రకాశం గారు ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక 1956 నవంబర్ 1న హైదరాబాద్ విలీనంతో ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగింది. ప్రకాశం గారి ముఖ్య అనుచరుడైన నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన వెన్నంటే ఉన్నవారు పదవుల కోసం వెన్నుపోటు పొడిచినా ఏనాడు అధికారం కోసం పాకులాడలేదు. రాజకీయాలకు దూరమైనా ప్రజలకు మాత్రం దూరం కాలేదు ప్రకాశం గారు. అలా 1957 మేలో 85 సంవత్సరాల వయసులో వడదెబ్బకు మరణించిన ఇద్దరి ముసలివారి కుటుంబాలను పరామర్శించేందుకు వెళ్లి అదే వడదెబ్బకు గురై ఆస్పత్రి పాలయ్యారు. వయసు పైబడటం, అప్పటికే అనారోగ్యంతో బాధపడుతున్న ప్రకాశం పంతులని వడదెబ్బ మరింత కుంగదీసింది. దీంతో హైదరాబాదులోని ఉస్మానియా ఆస్పత్రిలో 18 రోజులు చికిత్స చేసినా పరిస్థితిలో మార్పు రాలేదు. ఆక్సిజన్ మాస్క్ పెట్టాలని డాక్టర్స్ చెప్పినా ప్రకృతి చికిత్సను నమ్మినవాడు కాబట్టి కృత్రిమంగా ప్రాణవాయువు పీల్చటమా కాదు పొమ్మన్నారు. ఆయన మాటను కాదని ఆక్సిజన్ పెట్టే సాహసం చేయలేదు డాక్టర్లు. అలా 20 రోజులు గడిచాయి. పరిస్థితి రోజురోజుకి క్షీణించి మే 20, 1957న తుది శ్వాస విడిచారు పంతులుగారు. tanguturi prakasam panthulu పేదరికం అనుభవించటానికి అప్పటి కుళ్ళు రాజకీయాలు ఒక కారణమైతే ఆయనకున్న మితిమీరిన జాలి, దయాగుణం మరో కారణమయ్యాయి. ఎవరైనా సాయం అడిగితే తన దగ్గర ఎంతుంటే అంతా ఇచ్చేవారు. బీరువాలో ఎంతుంటే అది రెండు చేతులతో తీసిచ్చేవారు. తన కోసం, తన కుటుంబం కోసం ఏదీ దాచుకోలేదు. అలా సంపాదించిందంతా పోయింది. పంతులుగారి మంచితనం ఎలా ఉంటుందంటే, ఆయన న్యాయవాదిగా పనిచేసేటప్పుడు ధనవంతుల దగ్గర ఎంత డబ్బు తీసుకున్నా లేనివాళ్ల దగ్గర ఒక్క పైసా కూడా తీసుకునేవారు కాదు. ఒకసారి ఆయన కోర్టులో వాదిస్తున్నప్పుడు తన ఇంట్లో ఎవరో చనిపోయిన వార్త అందింది. అయినా సరే ఆయన వెళ్లకపోవటంతో జడ్జ్ ఇంకా ఇక్కడే ఎందుకున్నావని అడిగారు. దానికైనా చనిపోయిన వాళ్లను ఎలాగో తిరిగి తీసుకురాలేను, ఈ కేసు ఓడిపోతే వీరి జీవితం అన్యాయమైపోతుందన్నారు. ఇటువంటి నిస్వార్థ వ్యక్తి దానధర్మాలు చేసి చివరి రోజుల్లో తినడానికి తిండి లేని దయనీయ స్థితిలో గడిపారు.
కటిక దరిద్రంలో ప్రాణాలు విడిచారు. తన గురించి, తన కుటుంబం గురించి ఆలోచించకుండా స్వాతంత్ర ఉద్యమంలోకి దూకిన prakasam panthulu చివరికి తనకంటూ ఏమీ మిగిల్చుకోలేదు. అందుకే ఆయన చివరి రోజుల్లో రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ల వద్ద ఉన్న సిమెంటు బెంచీలపై కూడా రోజులు గడిపారు. ఆయనే కాని తన గురించి ఆలోచించుకొని ఉండి ఉంటే ఆయన లైఫ్ మరొకలా ఉండేదేమో. మంచి తప్ప కుళ్ళు కుతంత్రాలు తెలియని ఇటువంటి మహానుభావుడు చివరి రోజుల్లో ఆకలికి అల్లాడిపోవటం నిజంగా దురదృష్టకరం.